వివాహ పొంతనలో వస్తున్నటువంటి ఇంకొక సందేహం ఏంటి అంటే, ఇద్దరిది గనక ఒకే నాడి అయినట్లయితే వారిద్దరికి వివాహం చేయకూడదా? అంటే నాడి దోషము అని చెప్తారు మనకి. ఆది నాడి, మధ్య నాడి, అంత్యనాడి అంటే ఒక్కొక్క నక్షత్రాన్ని బేస్ చేసుకొని దానికంటూ ఒక విశ్లేషణ ఉంది. అంటే వారిద్దరి నక్షత్రాలని అనుసరించి వారిద్దరిది కూడా ఆది నాడి అయింది, లేదా మధ్య నాడి, లేదా అంత్యనాడి, అలా ఇద్దరిది గనక ఒకే నాడి గనక ఉన్నప్పుడు వివాహం చేయకూడదట. నాడీ దోషం ఉన్నప్పుడు వివాహం చేస్తే సంతాన సమస్యలు వస్తాయట అనే అటువంటిది ఈ రోజుల్లో ఉంది అండి. చూసుకోండి, ఒకానొక సందర్భంలో ఇద్దరిది ఒకే నాడి అయ్యున్నప్పటికీ కూడా వాళ్ళిద్దరి పంచమ స్థానాలు చాలా అద్భుతంగా ఉన్నప్పుడు అది ప్రాబ్లమే కాదు. ఇద్దరిది వేరువేరు నాడి అయ్యి వివాహం చేసినంత మాత్రాన సో వారిద్దరి జాతకంలో పంచమ స్థానాలు ఇబ్బంది పడినప్పుడు మేబీ వారికి సంతానం కలగకపోవచ్చు. నాడీ దోషాన్ని బేస్ చేసుకొని కాకుండా జన్మ జాతకాన్ని చూసుకోండి, ఎందుకంటే చాలా మంచి మంచి మ్యాచెస్ కూడా దూరం అవుతున్నాయి దీనివల్ల. ఓకే.